రాజకీయ లబ్ధి కోసం తమ గ్రామాల అభివృద్ధికి అడ్డు రావద్దని ఎల్కలపల్లి గ్రామం, లక్ష్మీపూర్, ఎల్కలపల్లి గేట్, గుంటూరుపల్లి గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరిని హెచ్చరించారు. ఈ మేరకు ఎల్కలపల్లి గేట్ వద్ద బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చిట్టబోయిన రాజ్ కుమార్, కందుల సతీష్ మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాల కోసం రామగుండం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్పై అబద్ధపు ప్రచారం చేయడం కౌశిక హరి మానుకోవాలన్నారు. రామగుండం ఎమ్మెల్యే ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడి దాదాపు 2 కోట్ల వరకు సిఎస్ఆర్ నిధులను ఇప్పించడం జరిగిందన్నారు. యూపీఎస్ స్కూల్ కోసం 75 లక్షలు, సోలార్ లైట్స్ కోసం 17 లక్షలు మంజూరు కావడం జరిగిందని, మా గ్రామాల అభివృద్ధి కోసం ఎన్టీపీసీ ద్వారా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ లైట్స్, సోలార్ లైట్స్, పశు వైద్య శిబిరాలు, ప్రతి నెల ఆరోగ్య శిబిరాలు ఎమ్మెల్యే సహకారంతో నిర్వహిస్తూ రావడం జరిగిందని వెల్లడించారు. బూడిదలో వాటా కోసం కౌశిక హరి లంచగొండితనం లేని పాలనను అందిస్తున్న ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలని ఖబర్దారంటూ హెచ్చరించారు.
మా ఎమ్మెల్యే గారి మీద లేనిపోని ఆరోపణలు చేయడం కూడా జరుగుతుంది. పూర్తిగా మేము మా నాలుగు గ్రామాల ప్రజల తరపున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అతను వాడిన భాష ఎలకలపల్లి కావచ్చు, గుంటూరుపల్లి కావచ్చు, ఎలకలపల్లి గేటు, లక్ష్మీపురం కావచ్చు, ఈ గ్రామాల మీద మీరు యాష్ దందా నడిపిస్తారు, దానివల్ల మీ గ్రామాలకు ఏమి లబ్ధి పొందుతుందని అతను చెప్పడం కూడా జరిగినది. మేము పూర్తిగా దీన్ని అతను ఎలకలపల్లి గ్రామానికి ఏనాడన్నా వచ్చి సందర్భాలు ఉన్నాయా, ఇక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో అని మీరు చూసిన సందర్భాలు ఉన్నాయా? ఈ నాలుగు గ్రామాల తరఫున మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎన్టీపీసీ సహకారంతో ఆయన ఎన్నో రివ్యూ మీటింగులు ఏర్పాటు చేసి మా గ్రామాలకు అభివృద్ధి పదంలో ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడి మా గ్రామానికి ఎన్నో నిధులు ఇవ్వడం కూడా జరిగింది. పూర్తి ఎందుకంటే ఇవాళ ఇక్కడ తెలియకుంటే ఏదో లేనిపోని ఆరోపణలు చేసి నీ లబ్ధి కొరకు, నీ రాజకీయ లబ్ధి గురించి మాట్లాడడం, మా ఎమ్మెల్యే గారు లేనిపోని ఆరోపణలు చేయడము ఈ సబబు కాదని నేను ఈ పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది. అయ్యా చూడండి, మా ఎమ్మెల్యే గారు ఎన్ని ప్రపోజల్ పంపించడం జరిగినది. ప్రతి విలేజ్ వైజ్గా ఒక ఎలకలపల్లికే 1,95,00,000 పంపించడం జరిగినది. అదే గుంటూరుపల్లికి 81 లక్ష, ఎలకలపల్లి గేటుకు 1,59,00,000, అలాగే లక్ష్మీపురంకు ఒక 2 కోట్ల నిధులు కూడా ప్రపోజల్స్ కూడా పంపించడం. అలాగే ఎన్టీపీసీ ద్వారా ఇవాళ లబ్ధి పొందిందంటే మా ఎమ్మెల్యే గారి ద్వారానే, సిఎస్ఆర్ ద్వారా. ఎందుకంటే దయచేసి లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఇవాళ మీరు గతంలో చేసినవి మీకు ఎలాంటి ముడుపులు ముడతలేమన్న ఉద్దేశంగానే ఇవాళ లేనిపోని ఆరోపణలు చేసి మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేయడం కూడా జరుగుతుంది. గతంలో మీ ప్రభుత్వం ఉన్నది, ఉన్నప్పుడు ఇవాళ నేను స్థానికంగా అక్కడ ఎలకలపల్లి గ్రామానికి సర్పంచ్గా, మా మిసెస్ సర్పంచ్గా ఉన్నది. ఏనాడన్నా 5 ఏళ్లల్లా ఒక కొబ్బరికాయ కొట్టిన పాపాన ఉన్నదా మా గ్రామంలో? మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మేము ఎన్నోసార్లు గతంలో పాలకులకు చెప్పుకున్నాం, మా గ్రామంలో కొబ్బరికాయ కొట్టాను మేము చెప్పడం జరిగినది. ఎన్నడూ వాయిదాలు పెట్టుకుంటూ రావడం కూడా జరిగినది. అలాగే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎన్నో అభివృద్ధి పనులు కొబ్బరికాయ కొట్టుకొని పనులు స్టార్ట్ చేయడం కూడా జరిగినది.
ఇలా తను రామగుండం అభివృద్ధి కోసమే అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నారు. వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు, ఇండస్ట్రీని తీసుకొస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి కోసమే తను పనిచేస్తున్నారు. ఇక్కడ మీరు చేసిన, గతంలో చేసిన అన్యాయం, ఇక్కడ కరప్షన్ లేకుండా ఇవాళ తను నీ కరప్షన్ ఎక్కడ కూడా లేకుండా పనిచేస్తున్నారు. ఆ రోజు మీరు కరప్షన్ చేసిర్రు, మీకు ముడుపులు ముట్టినాయి, అధికారులు బెదిరిస్తే పైసలు తీసుకున్నారు, ఇక్కడ అమాయక ప్రజల్ని అడ్డు పెట్టుకొని మీరు సంపాదించారు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే తాను చొరవ తీసుకొని పనిచేస్తున్నారు. ఇవాళ మాకు గతంలో సిఎస్ఆర్ నుంచి ఇవాళ సిఎస్ఆర్ నుంచి మొన్న ప్రజాభిప్రాయ సేకరణలో కూడా మేము ముందు అడిగాం. తాను కూడా సంబంధించిన ఎన్టీపీసీ వారితో ఇక్కడ ఈ యొక్క ప్రాంతాలకి అధిక నిధులు పెట్టాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది. ఆ పరంగా ఇలా 2 కోట్లతో మా 14వ డివిజన్లో సర్వే చేయడం, ఎస్టిమేట్ చేయడం, ఇక్కడ వచ్చి చేయడం ప్రతిపాదనలు మా ఎమ్మెల్యే చొరవతో సహకారంతో పంపించడం జరిగింది. అదేవిధంగా తక్షణమే ఇక్కడ సోలార్ లైట్స్ 10 లక్షలతో మాకు ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా బోర్సు, ఇక్కడ రోడ్స్ మరియు ఆర్ఓఆర్ ప్లాంట్ కూడా మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ మేము నిర్మించుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ కౌశిక్ గారు మీరేదైనా ఉంటే మీ స్వలాభానికి మీ వ్యవస్థ చేయండి, కానీ మా ఎమ్మెల్యే గారికి దీంట్లో గుంజొద్దని చెప్పి మేము కోరుతున్నాం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు హరినాథ్ రెడ్డి, మానాల ప్రభాకర్, డబ్బేట మల్లేష్ యాదవ్, శ్యామ్ గౌడ్, గుండు రాజయ్య, అంజిబాబు, చందు, రాజ్ కుమార్, సతీష్ కుమార్, మేకల సతీష్, సుధాకర్ కుమార్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.